డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించే ఉగాది ప్రతిభా పురస్కారం రెండు వేల ఇరవై ఐదు స్వీకరించిన కవి బాలార్జున. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ నిర్వహించిన ప్రభుత్వ ఉగాది వేడుకలలో కవి, వ్యాసకర్త, వ్యాఖ్యాత, ప్రశంస పత్రాల రచయిత, తెలుగు భాష ఉపాధ్యాయులు బాలార్జున సత్యనారాయణ మాకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉగాది ప్రతిభ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు మరియు నగదు బహుమతి స్వీకరించారు. అమలాపురం జిల్లా కలెక్టరేట్లోని గోదావరి భవన్ నందు జరిగిన విశ్వావసునామ ఉగాది వేడుకలలో ఈ పురస్కారం అందుకున్నారు. ఉగాది సంబరాలలో భాగంగా కవి సమ్మేళనం తన వ్యాఖ్యానంతో అలరించారు. స్వయంగా రచించిన అమృత భాష కవిత పఠనం గావించారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారిని B L N Rajakumari, district manager civil supplies బాల సరస్వతి మరియు జిల్లా అధికారులు బాలార్జునకు ఉగాది ప్రతిభ పురస్కారం రెండు వేల ఇరవై ఐదు ప్రశంసా పత్రం, అభినందన జ్ఞాపిక మరియు నగదు బహుమతిని అందించి పండిత దుస్సాలువతో సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉన్నత అధికారులచే ఉగాది పురస్కారం బాలార్జున అందుకోవడం పట్ల అమలాపురం డివిజన్ ఉప విద్యా శాఖాధికారి జి సూర్యప్రకాశం, అమలాపురం మండల విద్యా శాఖాధికారి ఎస్ దుర్గాదేవి, పాఠశాల ఉపాధ్యాయ బృందం, శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్, జాతీయ కన్వీనర్ కొల్లి రమావతి, జాతీయ ప్రధాన కార్యదర్శి టి పార్థసారథి, జాతీయ సభ్యులు, పలువురు సాహితీవేత్తలు మరియు ఉపాధ్యాయులు అభినందనలు తెలియజేశారు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా కానుకలు అందిస్తున్న సందర్భాన్ని చూస్తున్నాం.
డిఎంహెచ్ఓ గారు ఉన్నారు, యానిమల్ హస్బెండరీ పీడీ గారు. తర్వాత డాక్టర్ సర్పట్ల సత్యనారాయణ గారు, నేదునూరు. డాక్టర్ సర్పట్ల సత్యనారాయణ గారు, నేదునూరు. సార్, గురువు గారు, మీరు వెళ్ళిపోకండి, ఇక్కడ ఉండండి.
గర్భమునందే ఆలకించిన భాష, అన్నా చెల్లెళ్లతో ఆడి పాడిన భాష, గోరు ముద్దలతోనే అమ్మ నేర్పిన భాష, ఓనమాలతోనే గురువు నేర్పిన భాష, తేనెలలుకు తీయనైన మధురమైన కమ్మనైన అమ్మ భాష మన మాతృభాష, మన తెలుగు భాష. నా పేరు బాలార్జున సత్యనారాయణ. నేను తెలుగు భాషోపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. అలాగే ఒక కవిగా, వక్తగా, వ్యాసకర్తగా, ప్రశంసా పత్రాల రచయితగా తెలుగు భాషాభ్యున్నతికి, తెలుగు భాషా వికాసానికి నేను సేవలు అందిస్తూ శ్రీశ్రీ కళావేదిక జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీగా అనేక కవి సమ్మేళనాల్లో నిర్వహిస్తూ ఈ రోజున శ్రీ విశ్వావసు నామ సంవత్సర వేడుకలలో గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గౌరవ కలెక్టర్ గారు నిర్వహించినటువంటి ఉగాది సంబరాలలో కవి సమ్మేళనంలో పాల్గొనేటువంటి అవకాశాన్ని, అదృష్టాన్ని ఇచ్చినందుకు ముందుగా జిల్లా యంత్రాంగానికి సవినయంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, తెలుగు భాష మృత భాష కాదు, తెలుగు అమృత భాష అని నినదించేటువంటి విధంగా అమృత భాష అనేటువంటి కవితా పఠనాన్ని పఠించి ఉగాది కవి సమ్మేళనంలో అనేక మంది కవులందరం కూడా ప్రదర్శించడం జరిగింది. నేను ఆ విధంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ వారికి, జిల్లా యంత్రాంగానికి శ్రీ విశ్వావసునామ ఉగాది వేడుకల సందర్భంగా వారు అభినందన జ్ఞాపికతోటి ప్రశంసా పత్రాన్ని, నగదు బహుమతిని అందించి కవులని, కళాకారులని కూడా సత్కరించడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.